Palleturi Vetagaduకి స్వాగతం. మా వాళ్ళందరూ కూడా వల వేసాం, కానీ అయినప్పుడు కూడా చేప వెళ్ళిపోవడం అన్నది జరిగింది. చేప వెళ్ళిపోయే సందర్భంలో మా వాళ్ళు సప్పగా అయిపోవడం అన్నది జరిగింది. ఒక్కొక్కడి ముఖంలో కళ అనేది లేకుండా అయిపోయింది. మా వాళ్ళందరూ సప్పగా అయిపోయారు చేప వెళ్ళిపోవడం వల్ల. ఏం చేస్తాం కాబట్టి వల వేసాము, అయినప్పుడు కూడా చేప వెళ్ళిపోవడం అన్నది జరిగింది. ఇటువంటి పరిస్థితులు ఏమీ చేయలేము. అందరం కూడా చిప్ప కట్టలే వాళ్ళ లాక్కోవడమే తప్పించి రెండో పని ఏముండదు. మళ్ళీ చేప బోటు కన్నా స్పీడ్ వెళ్ళిపోతే మనం ఏం చేస్తాం చెప్పండి, ఏమీ చేయలేం. కాబట్టి అలా యథాప్రకారంగా లాక్కుంటూ ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. కానీ చేప వాళ్ళ మధ్యలో పెట్టుకోలేకపోయాం, ఏం చేస్తాం. ఇది ఆశ నిరాశల ఆరాటం, ఇది మనసు మనసుల పోరాటం. ఏం చేస్తాం, ఏం చేస్తాం. అందరు మా వాళ్ళు కూడా సప్పగా అయిపోయారు. ఏమి ఏటి ఇలాంటి పరిస్థితి అయిపోయింది అనేసి మా వాళ్ళు వలేసాము. వలేసి ఎలాంటి పరిస్థితి ఏంటని మాతో పాటు కూడా చాలా బోట్లు కూడా వేటకు వచ్చాయి. వల వేసినారు. వాళ్ళకి ఏం చేపలు ఉన్నాయన్న సంగతి కూడా మనకు తెలియదు. ప్రస్తుతం అయితే చోర్లకి వేట చేయడం అన్నది జరుగుతుంది. దీన్నే అబీస్ ఎలా చేస్తారన్నది మనం క్లియర్గా చూడొచ్చు. మొత్తము తాళ్ళని ఈ వల మొత్తము మనం చేతుల మీద లాగడం అనేది జరుగుతుంది. ఈ వల మొత్తము ఇది చాలా హైట్గా వస్తుంది ఈ వల అంతా. అయినప్పటికీ వల మొత్తం కూడా నీటిలో వేస్తాం. వల మొత్తం కూడా నీటిలో వేయడం అనేది జరిగింది. అయినప్పుడు కూడా ఏమీ చేయలేము. బాధ బాధ, ఆశ నిరాశ అయిపోయింది. ప్రస్తుతం అయితే ఇంజులు తాడు చూసారా ఎంత కింద వస్తుందో, తాడు చూసారా ఎంత కింద వస్తుందో. మరలోనికి కార్లు వస్తున్నాయి.
బెతి బెతియో. బెతియో, తాడు తెగిపోతీయో. అబాబాబాబాబా. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.